సిద్ధు ఇంట్లో తులసి చేస్తున్న వరలక్ష్మి వ్రతాన్ని ఆపడానికి సిద్ధు వాళ్ళమ్మ, కనిష్క, బామ్మ ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తారు. సిద్ధు వాళ్ళమ్మ ఇలా అంటూ ఉంటుంది, అసలు వ్రతం చేయడానికి దానికి కట్టుకోవడానికి శారీ కూడా లేదు, అది వ్రతం ఎలా చేస్తుందో నేను చూస్తా అని అంటూ ఉంటుంది. కానీ సిద్ధు తులసి కోసం లక్ష్మి కొన్న శారీని ఇంటికి తీసుకొస్తాడు. ఆ శారీని గాజులని చూసిన తులసి, మా అమ్మ కొన్న శారీ నా కోసం వ్రతం కోసం తీసుకొచ్చినందుకు చాలా thanks అని సంబరంగా చెప్తూ ఆ శారీని తీసుకొని పైకి వెళ్ళి అందంగా చక్కగా వ్రతం కోసం రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉంటుంది తులసి. అలా రెడీ అయి దిగి వస్తున్న తులసిని చూస్తుంటే కనిష్కకి మండిపోతూ ఉంటుంది. సిద్ధు అలా తులసిని చూసి ఫ్లాట్ అయిపోతాడు. ఎలాగైనా వ్రతం చేయకుండా ఆపాలని, తులసి కాలు విరగ్గొట్టాలని ప్లాన్ చేసిన కనిష్క తులసితో గుమ్మానికి మామిడి తోరణాలు, బంతి మూల మాలని కట్టమని అంటూ ఉంటుంది. తులసి బంతిపూల మాలని, మామిడి తోరణాలని గుమ్మానికి కడుతూ ఉండగా సిద్ధు హెల్ప్ చేస్తూ ఉంటాడు. కనిష్క బామ్మ సిద్ధు వాళ్ళ అమ్మతో ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పుడు అది తోరణాలు కట్టడానికి స్టూల్ ఎక్కింది, ఆ స్టూల్ కాలు కరెక్ట్గా లేదు, అది ఎక్కగానే స్టూల్ విరిగిపోతుంది, తులసి కాలు కూడా విరిగిపోతుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. కానీ కనిష్క ఇమాజినేషన్కి వ్యతిరేకంగా తోరణాలు కడుతున్న తులసి స్టూల్ ఎక్కగానే స్టూల్ విరిగిపోతుంది. కానీ పక్కనే ఉన్న సిద్ధు తులసి కింద పడకుండా పట్టుకొని ఎత్తుకుంటాడు. అలా బంతిపూల మాల వాళ్ళ మెడల్లో కళ్యాణమాలలాగా పడుతుంది. అది చూసి బిక్కముఖం వేస్తుంది కనిష్క. ఇన్ని అడ్డంకులు దాటుకుని తులసి వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.